హాయ్, నమస్తే అందరికీ. నిన్న నిన్న నుంచి నేను హాస్పిటల్లో తిరుగుతున్నాను చెప్పిన కదా. సో అది కొంచెం మొన్న టూ టూ త్రీ డేస్ నుంచి మోషన్స్ అయ్యి ఉండే, కొంచెం బాగా వీక్ ఉండే. ప్లస్ ఇంకొకటి ఏంటంటే త్రీ మంత్స్ చెకప్ కూడా ఉండే. వచ్చిన తర్వాత నార్మల్గా అల్ట్రాసౌండ్, ఎక్స్రే అవన్నీ అయితే జ- మామూలుగా వేసే టెస్ట్లు అవన్నీ చేసారు. సో నిన్న రిపోర్ట్లు కోసం సాయంత్రం వరకు వెయిట్ చేసిన కానీ రాలే. ఇక ఇవాళ వచ్చిన రిపోర్ట్లు రిపోర్ట్లు తీసుకున్నా. డాక్టర్ చూపించిన తర్వాత ఏమన్నారంటే టాయిలెట్లో కొంచెం ఇన్ఫెక్షన్ లాగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ టెస్టులు రాశారు. యూరిన్ టెస్ట్ రాశారు, ప్లస్ ఇంకో బ్లడ్ టెస్ట్ రాశారు, మళ్ళీ ఆ, ఒకటి ct scan కూడా రాశారు. ct scan వచ్చేసి ఆ, కొంచెం ఇక అది టెన్ థౌసండ్ అట్లా అన్నారు. కొంచెం మనీ చూసు చూసుకొని అది తర్వాత చేయించుకుందామని. సో ఆ బ్యాలెన్స్ యూరిన్ టెస్ట్లు అవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు శాంపిల్ ఇచ్చిన. సో అది మేబీ టూ డేస్ పడుతుంది అంట రిపోర్ట్స్ రావడానికి. సో ఇక రిపోర్ట్స్ వచ్చినాక మళ్ళీ రావాలి. ఈలోపు బయట ఎక్కడైనా తక్కువలో ct scan కూడా చేయించుకోవాలి. ఇదే నా కండిషను. నిన్న మొన్న అసలు మాట్లాడడానికి ఓపిక లేకుండే, అందుకే వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేదు వీడియోలో. సో ఇట్లా ఇక్కడికి వచ్చేసిన, ఇక మొత్తం ఇప్పటికైతే అంత అయిపోయింది. ఇంటికి వెళ్తున్నా, చూద్దాం, అప్డేట్ ఇస్తాను మీకు లాంగ్ వీడియోలో. కంప్లీట్ డీటెయిల్స్గా రిపోర్ట్స్ కూడా మీకు చెప్తాను. Thank you అండి, నిన్నటి నుంచి నాకు మెసేజ్ చేస్తున్న వాళ్ళందరికీ. బాయ్.